parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో అందని ద్రాక్షగా మారిన స్వచ్ఛమైన తాగునీటిపై అధికారులు దృష్టి సారించాలని MLA బోనెల విజయచంద్ర కోరారు. పార్వతీపురం పట్టణంలో మట్టి రంగులో తాగునీరు సరఫరా జరగటానికి కారణాలు, రక్షిత మంచినీటిని అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై బోనెల విజయచంద్ర దృష్టి సారించారు. పార్వతీపురం పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటి అందించేందుకు అధికారులు పూర్తిస్థాయిలో దృష్టి సారించాలని MLA విజయచంద్ర కోరారు. తోటపల్లి వద్ద నాగావళి నదిలోని ఇన్ఫిల్ట్రేషన్ బావులు, బూస్టర్ పంప్ హౌస్ ను ఆయన పరిశీలించారు. అలాగే తాగునీటి సరఫరాకు సంబంధించిన తదితర పరికరాలను ఆయన పరిశీలించారు. ప్రజలకు సరఫరా చేస్తున్న తాగునీరు రంగుమారి ఉండటానికి కారణాలను ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే రక్షిత మంచినీటిని సరఫరా చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు సూచనలు చేశారు. పట్టణ ప్రజలకు ఎదురవుతున్న తాగునీటి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారించనున్నట్లు తెలిపారు. అతి త్వరలోనే పార్వతీపురం పట్టణ వాసులకు స్వచ్ఛమైన మంచినీటిని అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.